పేదలకు పేదరికం నుంచి విముక్తి కలిగించాలనే ఆశయంతో రిటైర్డ్ ఐఏఎస్ అధికారి విజయ్ కుమార్ ఏర్పాటు చేసిన లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేస్తున్నట్లు రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే అభ్యర్థి వంగూరి విజయ సత్య చెప్పారు. పార్టీ వ్యవస్థాపకులు విజయ్ కుమార్ ఆశయాలు నచ్చడంతో రాజకీయాల్లోకి అడుగుపెట్టినట్లు తెలిపారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ పేదలకు న్యాయం జరగాలంటే లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేస్తున్న తనను గెలిపించాలని కోరారు. పేదలకు మంచి చేయాలనే సదుద్దేశంతో ఎన్నికల్లో నిలబడినట్లు వంగూరి విజయ సత్య చెప్పారు. పేదలను ఆర్థికంగా అభివృద్ధి చేసి ఉన్నత స్థాయికి తీసుకువెళ్లాలని తమ మేనిఫెస్టోలో ప్రకటించారని చెప్పారు. విజయ సత్య భర్త పాస్టర్ వంగూరి ప్రేమ్ కుమార్ మాట్లాడుతూ గత కొన్నేళ్లుగా తమ ట్రస్ట్ తరపున అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నామని తెలిపారు. తాము నివసించే 50వ వార్డులో గంజాయి, బ్లేడ్ బ్యాచ్ల వల్ల ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. ప్రచారానికి వెళ్లిన సమయంలో ప్రజలు ఈ విషయాలు చెబుతున్నారని తెలిపారు. కిడ్నీలు ఫెయిల్ అయిన వారికి ఎలాంటి సహాయం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
విషయాలు కూడా మాకు చాలా విషయాలు చెప్పారు. ఈ సమయంలో మరి పార్టీ యొక్క మేనిఫెస్టో అని వచ్చేసి మెయిన్గా మరి సారు గతంలో మరి 4 చోట్ల ఒంగోలు, ఆ తర్వాత విజయవాడ, తర్వాత తిరుపతి, ఆ తర్వాత గుంటూరు, ఈ ప్రాంతాల్లో ఆయన ప్రభుత్వ అధికారిగా మరి ఐఏఎస్ అధికారిగా కమిషనర్గా చేశారు. మరి ఎస్సీ వాళ్ళలో మరి చాలా మందికి ఒక 2000 ఇన్నోవా కార్లు కూడా ఆయన ఇప్పించడం జరిగింది. ఇట్లాంటి ఎస్సీ లోన్లో నుంచి మరి మేనిఫెస్టో చాలా బాగా నచ్చి మేము ఈ పార్టీలోకి రావడం జరిగింది. మేము సార్ యొక్క ఆయన పార్టీ మీద ఉన్నటువంటి పేదల పట్ల అన్ని వర్గాల్లో ఉన్నటువంటి పేదలు, అదే రీతిగా అన్ని వర్గాల్లో ఉన్నటువంటి మధ్యతరగతి కుటుంబాలు వాళ్ళలో నుండి అధికారులు లేవాలి, వాళ్ళలో నుండి మరి ప్రజాప్రతినిధులు లేవాలనేటువంటి ఒక ఆలోచన, గొప్ప ఆలోచన కలిగి ఉన్నారు. ఈరోజు చూస్తే ఒక పేదవాడు ఒక టికెట్ కొనుక్కొని ఈ పార్క్ వెళ్ళలేని పరిస్థితి కనపడతా ఉంది. ఎందుకంటే తన పేదరికం బట్టి. మరి అటువంటి వాళ్ళు కూడా అన్ని కూడా ఉచితమైనటువంటి బీమా పథకం ద్వారా మరి 10 లక్షలు, మరి 18 సంవత్సరాలు నిండిన వారికి 10 లక్షలు బీమా పథకం అనేది మేనిఫెస్టోలో ఉంది. అదే రీతిగా ఉచిత విద్య, ఉచిత వైద్యము అనేది కూడా మేనిఫెస్టోలో ఉంది. ఈరోజు మనం చూసినట్లయితే ఢిల్లీ అనే రాష్ట్రంలో, భారతదేశం మొత్తంలో కూడా ఢిల్లీ అనే రాష్ట్రం వచ్చేసి అది మరి అప్పులేని రాష్ట్రంగా ఉందంటే కారణం ఏంటంటే అది మీ అందరికీ తెలుసు, ఉచితమైనటువంటి విద్య, ఉచితమైనటువంటి వైద్యము. మరి ఈ రెండే కాకుండా ఇంకా చాలా అందరికి అందుబాటులో ఈరోజు అందరికి ఒక పెన్షన్ వస్తుంది. కానీ మన మేనిఫెస్టోలో ఒక పెన్షన్ వచ్చి 4,000 రూపాయలు ఇద్దరికి పెన్షన్ ఇస్తున్నారు. రెండో పెన్షన్ వచ్చేసి 2,000 రూపాయలు. అంటే ఒక కుటుంబంలో ఒక 6,000 రూపాయల పెన్షన్ అనేది ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉంటుంది. ఇంకా వ్యవసాయ భూములు మరి వ్యవసాయం చేసే వారికి కూడా మరి ఇప్పుడు ఉన్నటువంటి అసైన్డ్ ల్యాండ్స్ లో నుంచి కూడా వారికి మరి అక్కడ డెవలప్మెంట్ చేసి వారికి ఒక 3 ఎకరాలు ప్రతి ఒక్కరికి కూడా ఇచ్చేటువంటి రీతిలో మేనిఫెస్టోలో మరి రాసుంచారు. మరి అదే రీతిగా మరి చిన్నపిల్లల విషయంలో కాదు, మరి ఎవరైనా కూడా మరి చిన్నపిల్లలు మొదలుకొని వృద్ధుల వరకు అనారోగ్య సమస్యలతో ఉన్నటువంటి వారి విషయంలో కూడా చూస్తే మరి కొంతమంది హెచ్ఐవి కావచ్చు, లేకపోతే కిడ్నీ ఫెయిల్యూర్స్ అయినటువంటి వారు కావచ్చు, 10,000 నుండి 15,000 రూపాయల వరకు ప్రతి నెల పెన్షన్ అనేది వారికి ఇవ్వడం జరుగుతుంది. సో మేనిఫెస్టో అంతా కూడా అందరికీ కూడా అందుబాటులో. మరి మీరు నిజంగా కనుక మమ్మల్ని గెలిపిస్తే కనుక తప్పకుండా ఇవన్నీ మేనిఫెస్టో నెరవేర్పు మనం చూస్తాం. Thank you అని అన్నారు. Thank you.
నేను డబుల్ ఎంఏ బీఈడి చేశాను. ఆంధ్ర యూనివర్సిటీలో MA politics and public administration చేశాను. నాకు ప్రజలకి సేవ చేయడం అంటే చాలా ఇష్టం. ఎవరైనా సమస్యలతో ఉన్నప్పుడు వాళ్ళ కోసం పోరాడడం కూడా నాకు చాలా చిన్నప్పటి నుంచి చాలా ఇంట్రెస్ట్ అండి. అందుకే నేను ఈ రాజకీయాల్లో రావడానికి చాలా ఇంట్రెస్ట్ చూపించి ఇక్కడికి వచ్చాను. మాది లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీ తరఫున రాజమండ్రి సిటీ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. మరి ప్రజల కోసం, ప్రజల యొక్క ప్రజలచే ఏర్పాటైనటువంటి ఈ అతిపెద్ద ప్రజాస్వామ్యంలో పేదల కోసం, పేదల కొరకు, పేదలచే ఏర్పాటైనటువంటి సుస్థిరమైనటువంటి ప్రభుత్వమే లిబరేషన్ కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం అండి. ఈ పార్టీ యొక్క వ్యవస్థాపకులు విజయ్ కుమార్ గారు ఐఏఎస్, ఆయన ఆఫీసర్గా 30 సంవత్సరాలు చేసి రిటైర్డ్ అయిపోయి ఈ యొక్క పార్టీని స్థాపించారు. చాలా మరి కిలోమీటర్లు ఎన్నో జిల్లాలు, రాష్ట్రాలు ఆయన పాదయాత్ర చేసి చాలా చాలా ప్రజల మధ్య తిరిగి ప్రజల యొక్క సమస్యలన్నిటినీ కూడా దగ్గరుండి ఆయన తెలుసుకుని ఈ పార్టీని స్థాపించాలి, పేదలకి న్యాయం జరిగించాలి, పేదలను పేదరికం నుంచి విముక్తి చెందించాలనేటువంటి ముఖ్య ఉద్దేశంతో మరి విజయ్ కుమార్ గారు ఈ పార్టీని స్థాపించారు. మరి ఆయన యొక్క ఆశయాలు, ఆయన యొక్క ప్రజల పట్ల ఆయనకు ఉన్నటువంటి ఒక మహా ఉన్నతమైనటువంటి భావనలు, ఆశయాలు, ఉద్యమాలు ఇవన్నీ కూడా మాకు నచ్చి ఈ పార్టీలోకి నన్ను రావడానికి ఎంతగానో ప్రోత్సాహం కలిగించాయి. మరి రాజమండ్రి సిటీ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. మరి ఎంతో మంది ఈ రాష్ట్రంలోని ప్రతి నియోజకవర్గం నుండి కూడా చాలా మంది ప్రజలు మరి నియోజకవర్గం నుంచి పేదలకి ఏదో సాయం చేయాలని అందరూ నిలబడతారండి. మరి మీరు కూడా మాలాంటి వ్యక్తులను గుర్తించి మాకు మీరు ప్రోత్సాహం కల్పించి మాకు కూడా ప్రతి ఒక్కరూ సపోర్ట్ ఉండి మమ్మల్ని గెలిపిస్తే పేదలకి సాయం చేయాలి అనుకున్నటువంటి మా యొక్క ఆశను కూడా మరి తీర్చిన వారు అవుతారు. ప్రజలందరూ కూడా మమ్మల్ని గుర్తించాలని నేను ఆశిస్తున్నాను. మరి మాకులాగే ఈ నియోజకవర్గంలో, ఈ రాష్ట్రంలో ఎన్నో నియోజకవర్గంలో నుంచి కూడా మరి నిలబడ్డారండి చాలా మంది. మీరందరూ కూడా మాకు కూడా సపోర్ట్ చేయాలని అనుకుంటున్నాను. ప్రజల్లో నుంచి వ్యక్తి సమస్యల్లో నుంచి వచ్చినప్పుడే ప్రజల సమస్యలను గుర్తించి వాళ్ళకి ఏదోటి సాయం చేయగలుగుతారు. మరి విజయ్ కుమార్ గారు స్థాపించినటువంటి ఈ పార్టీలో మేనిఫెస్టో కూడా చాలా బాగుందండి.
కేవలం పేద ప్రజలు విముక్తి, పేదవారు పేదవారుగానే ఉండకూడదు, పేదవారికి కూడా అభివృద్ధి కావాలి, పేదవారు కూడా పైకి రావాలి అనేటువంటి దృక్పథం మరి ఆయన ఈ యొక్క పార్టీని స్థాపించడంలో మహోన్నతమైనటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయం అండి. ఉన్నవారు ఉన్నవారుగానే, పేదవారు పేదవారుగానే అయిపోతున్నారు. ఇలా కాదు, పేదవారికి మెయిన్ పేదవారు అనేటువంటి ముఖ్య ఉద్దేశంతో ఆయన పార్టీని స్థాపించారు. మరి రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. మరి మీ అందరి యొక్క సపోర్ట్ నాకు కావాలి. సెలవు తీసుకుంటున్నాను.
రాజమండ్రి సిటీలో సమస్యలు ఏమున్నాయని గుర్తించారు?
చాలా ఇప్పుడు మాది 50వ వార్డు అండి. మాది ఈ 50వ వార్డులోని చాలా మందికి ఇప్పటికీ కూడా కొంతమందికి పెన్షన్ రావట్లేదు, కొంతమందికి ఇల్లు లేవు. ఇలా చిన్న చిన్న సమస్యలు ఇప్పటికీ కూడా వాటర్ సమస్యతో ప్రతి ఒక్కరు బాధపడుతున్నారు. ట్యాంక్ వస్తే ట్యాంక్ నిండా జనం బిందులతో పట్టుకుని ఎంతో మంది నా దగ్గరకు వచ్చి అమ్మ మేము ఏం చేయమంటారు. పెన్షన్ రాకుండా రాత్రి మేము డోర్ టు డోర్ వెళ్ళినప్పుడు కూడా చాలా మంది వారి సమస్యలు చెప్పారు. అమ్మ మాకు పెన్షన్ రావట్లేదు, అమ్మ మాకు ఇలాగా ఇద్దరం కూడా జబ్బుతో ఉన్నాం, మాకు మమ్మల్ని ఎవరు పట్టించుకోవటం లేదు, అమ్మ మాకు ఇల్లు లేదు, మేము ఇలాగే బతుకుతున్నాం, అమ్మ మాకు ఏదో ఒకటి చేయండి, ఇలా చిన్న చిన్న సమస్యలన్నీ నాకు ఎదురవుతున్నాయి.
ఎప్పటి నుంచి సేవ చేస్తున్నారు మీరు?
నేను రాజకీయాల్లో నుంచి రావడం నాకు ఇది ఫస్ట్ టైం అండి. సేవ అయితే మా హస్బెండ్ గారు పాస్టర్ గారు. మేము ఈ మినిస్ట్రీ పరంగా కూడా మా యొక్క వార్డులోని చిన్న చిన్న సమస్యలు అన్నీ కూడా మేము అన్నీ కూడా పరిష్కరిస్తున్నాం.
10 years. 10 సంవత్సరాలు.
ఇంచుమించు ఒక 6 years 7 years నుంచి కూడా మేము చేస్తాం.
మీ చిహ్నం ఏంటి?
మా యొక్క చిహ్నము బావి.
బావి. బ్యాలెట్ నెంబర్ 9.
మాది బ్యాలెట్ నెంబర్ 9 అండి, 9వ నెంబర్ మాది. సరే.
పర్లేదు.